వార్డు మెంబరు శ్రీ లక్ష్మీనారాయణ రెడ్డి గారిని స్థాయిలో గారి రోజుగా కోరుచున్నాను ఏ కార్పొరేషన్ డైరెక్టర్ రాఘ నరసింహారికము మన కోదుటూరు మండలం అమృత అమృతది కొత్త పుల్ల పంచాయతీలో మన అమృత సపరేట్ కొత్తగా పడినా కూడా అభివృద్ధి బాగా చేశారు నా అభివృద్ధి చేస్తే ఉంది కానీ మన ఎమ్మెల్యే గారు అయితేనేమి సైడ్ కాళ్ళు అయితేనేమి మనకు ఇంతకుముందు రోడ్లు ఉండేవి కాదు మన ఎమ్మెల్యే గారు మనకు చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ మనం మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని ఇంకా అభివృద్ధిని చేసుకో అభివృద్ధిని చేయాలని చెప్పి కోరుకుంటూ మనం ఇంతవరకు మనం మాట్లాడే మనం మాట్లాడలేదు ఇంతవరకు అందుకే ఏమైనా కూడా ఏదైనా మనకు అభివృద్ధి కోసమే మనం ఇది ఎంత చేయాల్సి వచ్చింది నెక్స్ట్ కూడా మనకు వైఎస్ఆర్ పార్టీ ఖచ్చితంగా వస్తుంది రావాలా వచ్చేదానికి మనం కృషి చేయాలా దానికోసమే మనకి ఇదంతా మన ఈ అభివృద్ధి తప్పకుండా జరుగుతుంది నెక్స్ట్ ఇంకా తగ్గుతుంది కూడా అందుకని మన వైఎస్ఆర్ పార్టీని మనం ఎంచుకోవడం జరిగింది మన సెలవు ధన్యవాదాలు సంతోష్ రాజా లక్ష్మీదేవి మల్ల మల్ల లో ప్రసాద్ నారాయణ ఆంధ్రాలు ఆమె நார் சுப்போட்லேசு சித்தராயு சீனு சோடையா அண்ணா சுப்பிரமணியம் கே வெங்கடசுப்பண்ணா பாக்கா

ಆ ರೈಟ್ ಕರೆಕ್ಟ್ ನಾವು ನೋಡೋಣ ನಾವು ನೋಡೋಣ ಫೋನ್ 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 ಇವರು ಇವರು ನಿಧಾನ ನಿಧಾನ ತಿರು ಬಿಟ್ಟು ತಿರು ರಾಡಿ ಫಸ್ಟ್ ಐದುಸ್ಕೋ ಅಲ್ಲಿ ಪರಿ ಅದಗಲ ಸದಿ

అన్నలకు తమ్ముళ్లకు అక్కలకు చెల్లెళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు జగనన్న కుటుంబ సభ్యులకు పాత్రికే మిత్రులకు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కేంద్ర బిందు సుబ్బయ్యన్నకు వారితో పాటి వారి బంధువులు కుటుంబ సభ్యులు స్నేహితులు ఆయనను ప్రేమించే అభిమానులు అందరికీ పేరు పేరున మనిషి మనిషికి మీ లాంటి రాచమల్లు శిరసు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన పట్ల పూర్తి ఆకర్షితులై ఈ అమృతానగర్ అభివృద్ధి చేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా కొద్దో గొప్ప అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది ఈ ప్రాంతంలో నివాసం ఉండే మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన దిశగా అడుగులు వేయాలి అంటే ఏ పార్టీ అధికారం వస్తుంది ఏ నాయకుడు స్థానికంగా మనకు పలుకుతాడు ఏ పార్టీ అధికారంలో ఉంటే మనకు మేలు జరుగుతుంది అనే రాజకీయ విచక్షణ జ్ఞానాన్ని కలిగి ధర్మం వైపు నడవడమే మనిషి యొక్క ధర్మం సుబ్బైనా పాటించింది ఇప్పుడు అదే తన స్వార్థానికి అయితే అవసరం లేదు ఈ పార్టీలకు రావాల్సిన అవసరం లేదు తెలుగుదేశం పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు ఆయన వ్యాపారం ఆయనకు తప్పదు ఆయన కష్టం ఆయనకు తప్పదు ఆయన బువ్వు ఆయనకు తప్పదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణం ఏమి అంటే ఆయన చెప్పిన మాట మాతో ప్రత్యక్షంగా చెప్పిన మాట కానీ మీతో చెప్పిన మాట కానీ మీరు వచ్చిన తర్వాతనే అమృతాన్నగారు బాగా ఇంతకుముందు రోడ్లకు కూడా మేము నోచుకోలేదు కాలువలకు కూడా నోచుకోలేదు మంచినీళ్ళకు కూడా నోచుకోలేదు అనాథ బిడ్డల మాదిరి ఊరికి చివర ఎక్కడ మమ్మల్ని పడేసినట్టు పడేసిన్నారు మీరు వచ్చిన తర్వాతనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలిచిన తర్వాతనే ఈ రోడ్లన్నీ వేసినారు ముప్పై ఏడు రోడ్లు ఇచ్చినారు కాలువలు తీసుకొచ్చినారు మంచినీళ్ళు తెచ్చినాం పైప్ లైన్ ఇచ్చినాం సచివాలయం కడతా ఉన్నాం ఇంకా ఇక్కడ మసీదులు కానీ గుళ్ళకు కానీ సహాయపడతా ఉన్నాం సంక్షేమ పథకాల పేరుతో ఈ అమృతానగర్ లో ఉండే ప్రతి పేద కుటుంబానికి అందరూ పేదవాళ్ళు ఇక్కడ నూటికి నూరు మంది నూటికి నూరు మందికి ఇక్కడ జగనన్న ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు ఇంటికి వస్తా ఉన్నాయి మీ పిల్లను బడికి పంపిస్తే అమ్మఒడి కానీ మూడు వేల రూపాయల పెన్షన్ ఇంటికి కానీ నలభై ఐదు సంవత్సరాలకు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు పెన్షన్ కానీ డాకల సంఘాల నుండి మీ రుణాలను పూర్తిగా నాలుగు భాగాలుగా చెల్లించడం కానీ మీ డబ్బుకు సంబంధించిన వడ్డీ ఆయనే కట్టడం కానీ మొగ్గం నేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇరవై నాలుగు వేల రూపాయలు డబ్బు ఇవ్వడం కానీ నాయు బ్రాహ్మణుల ఉంటే కరెంటు ఉచితం ఇవ్వడం కానీ దళిత కుటుంబాలకు ఇన్ని యూనిట్ల వరకు కరెంటు ఉచితం ఇవ్వడం కానీ రజక సోదరులకు ఇస్త్రీ పెట్టు చేసుకుంటా అంటే పదివేల రూపాయలు ఇవ్వడం కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే తోపుడు బండు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే వారికి ఆర్థిక సహాయం కానీ ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ళ పట్టాలు ఇవ్వడం కానీ ఇంటిని ఇవ్వడమే కాకుండా డీకేటి పట్టా కాకుండా రిజిస్ట్రేషన్ చేసి మీ పేరుతో అమ్ముకుండే అవకాశాన్ని అధికారాన్ని మీకు ఇచ్చి పత్రాలు మీ చేతులు ఇవ్వడం కానీ అట్టి ఇళ్లకు లక్ష ఎనభై వేల రూపాయలు నోట్ ఇచ్చి ఇల్లు కట్టించి ఏర్పాటు చేయడం కానీ ఎవరైనా వ్యవసాయం చేస్తా ఉంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ఒకసారి పంట పెట్టుకునే దానికి సహాయం కానీ ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగితే ప్రభుత్వం వైపురించి ముప్పై దినాల్లో మీకు డబ్బులు ఇచ్చే విధానం కానీ ఇవన్నీ నిజాల అబద్ధాల తల్లు నేను చెప్పినటువంటి నిజమా అబద్ధమా అన్నా ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే పేదవానికి మేలు జరిగింది మధ్యతరగతి వానికి మేలు జరిగింది కూలీనాలు చేసుకునే వానికి మేలు జరిగింది మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్య పాలైతే పెద్ద పెద్ద ఆసుపత్రుల పోయి చూపించుకునే దానికోసం వసతి లేక ఆ డబ్బులు పెట్టలేక మన కుటుంబ సభ్యులు కోల్పోయే స్థితి నుంచి జగనన్న మీకు ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు సంవత్సరానికి ఇరవై ఐదు లక్షలు మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యానికి ఉపయోగించుకోవచ్చు బెంగళూరు మద్రాసు హైదరాబాద్ విజయవాడ ఈ నాలుగు ప్రధానమైనటువంటి పట్టణాలలో రాష్ట్రాలలో రెండు వందల యాభై రెండు పెద్ద ప్రైవేట్ హాస్పిటళ్లలో మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు గాను మీ కుటుంబ సభ్యులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు సంవత్సరం వరకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు అంటే మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యాన్ని ఆయుష్ను పరిరక్షించే బాధ్యత తీసుకున్నాడు మీ బిడ్డల కోసం మంచి స్కూల్ కట్టించినాడు నాడు నేడు మన బడి కింద మంచి భోజనం పెట్టినాడు పుస్తకాలు ఇచ్చినాడు బ్యాగ్ ఇచ్చినాడు బట్టలు పట్టించినాడు బూట్లు ఇచ్చినాడు సాక్సులు ఇచ్చినాడు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినాడు ట్యాబులు ఇచ్చినాడు డిజిటల్ ఎడ్యుకేషన్ ఇచ్చినాడు కంటి పరీక్షలు చేసి ఆపరేషన్ చేయించినాడు ఇవన్నీ కాక వాడిని పనికి పంపాకండి బడికి పంపండి మీకు పదహైదు వేలు ఇస్తానని చెప్పి అమ్మఒడి పేరుతో వేసినాడు ఇవన్నీ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు జరిగిన మేలు ఇక స్థానికంగా నేను చేసిన మేలు ఏంది మీకు జగనన్న అందరికీ చేసినాడు మీకు చేసినాడు నీవు అయిన తర్వాత చేసింది ఏంది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రొద్దుటూరు పట్టణానికి చేసిన అభివృద్ధి చాలా ఉందమ్మా యాభై మూడు కోట్లతో మార్కెట్ కడతా ఉన్నా మీకోసం అరవై ఐదు కోట్లతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కడతా ఉన్నా మీ పిల్లల కోసం ఐదు కోట్లతో స్టాండ్ కడతా ఉన్నా మీకోసం నూట అరవై కోట్ల రూపాయలతో పైప్ లైన్ మార్పిస్తా ఉన్నా టౌన్ లో నూట అరవై కోట్లతో కాలవలు ఆధునీకరణ చేస్తా ఉన్నా యాభై మూడు కోట్ల రూపాయలతో రామేశ్వరంలో పెన్నారి వరిపైన బ్రిడ్జి నేర్పిస్తానా మీకోసం ఇంకా ప్రొద్దుటూరు పట్టణంలో తాగునీటికి ఇబ్బంది ఉంటే నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి నీళ్లు తెచ్చి ప్రజలకు నీళ్లు అందించగలిగినాం నూట ఇరవై కోట్ల రూపాయలతో పొద్దుటూరు పట్టణంలో నలభై ఒక్క వాట్ల రోడ్లు కాలువలు నిర్మించినాం ఐదు కోట్లతో అందమైన పార్కు తయారు చేసినాం నాలుగు ప్రాథమికమైన ఆరోగ్య కేంద్రాలు కట్టినాం గవర్నమెంట్ హాస్పిటల్ ఇరవై నాలుగు కోట్లు తెచ్చినాం ఎస్సీఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి పిల్లల కోసం ఇరవై నాలుగు కోట్లు తెచ్చినాం బొజ్జోరు రోడ్డు వేసినాం ఉప్పలపల్లెకి రోడ్డు వేసినాం రాజుపాలెం మండలంలో కొట్టాల గ్రామానికి వేసినాం చెట్టిపల్లెకి వేసినాం ఇట్లా గ్రామీణ ప్రాంతాల్లో మూడు వందల కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం చేపట్టినాం గ్రామ గ్రామాన మీ గ్రామంలో సచివాలయం నిర్మించినాం విలేజ్ కి సంబంధించిన హెల్త్ క్లినిక్ సెంటర్ నిర్మించినాం మీకు కావలసినటువంటి సకల సదుపాయాలు నిర్మించడానికి సచివాలయ వ్యవస్థను మీ దగ్గరికి తెచ్చినాం గ్రామ వాలంటీర్ వ్యవస్థను మీకు దగ్గర తీసుకొచ్చినాం నిష్పక్షపాతంగా నిజాయితీగా పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని దళ దళ దళాల వ్యవస్థ లేకుండా లంచగొండితనం లేకుండా ప్రతి పేదవానికి అర్హత ఉంటే అన్ని సంక్షేమ పథకాలు మేము ముంగిటికి నిజాయితీగా చేసినాం తల్లి అబద్ధమా నిజమా ఈ రోడ్లన్నీ మీకు లేవు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేదానికంటే ముందు గెలిచిన తర్వాత ఈ రోడ్లన్నీ ముప్పై ఏడు రోడ్లు నేను వేవించిన ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కావచ్చు కలెక్టర్ గారి ద్వారా కావచ్చు ఎంపీ అవినాష్ రెడ్డి గారి ద్వారా కావచ్చు నాకు సంబంధించిన ఎమ్మెల్యే కోటాకు సంబంధించిన ఫండ్స్ కావచ్చు ముఖ్యమంత్రి గారి దగ్గర తెచ్చిన ఫండ్స్ కానీ ఒక్కొక్క రోడ్డుకు నాకు బాగా గుర్తుంది ఇరవై లక్షలైంది ఒక్కొక్క రోడ్డు వేసేదానికి ఈ రోడ్లో ఉండే ముప్పై ముప్పై ఏడు ఎన్ని రోడ్లు ఉన్నాయమ్మా ముప్పై ఐదు రోడ్లు ఉన్నాయి ఈ ముప్పై ఐదు రోడ్లకు ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి అన్ని రోడ్లు వేయించినాం కాలువలు కట్టగలిగినాం నీళ్ళకి ఇబ్బంది ఉంటే ఇక్కడి నుంచే మీకు నీళ్లు తెచ్చినాం నలభై చిన్నం రాజపల్లి దగ్గర నుంచి ఇంకా ఇన్ని చేసినప్పటికీ ఈ అమృత నగర్ కు మరికొంత చేయాల్సినది కూడా ఉంది ఈ ముప్పై ఐదు రోడ్లలో అడ్డ రోడ్లు వేయాలా కొన్ని చోట్ల కాలువలు నిర్మించాలా కాలువలు నిర్మించకపోవడం వల్ల సమస్య ఉంది అడ్డ రోడ్లు నిర్మించకపోవడం వల్ల అక్కడ చెట్లు కంపలు పెరిగి నీళ్లు నిలబడి పాములు దిల్లాడే పరిస్థితి ఉంది కాబట్టి ఈ ముప్పై ఐదు రోడ్లకు కనెక్షన్ ఉండే రోడ్డు నిర్మించాలా ఈ ముప్పై ఐదు రోడ్లు లేని చోట కాలువలు నిర్మించాల్సిన అవసరం ఉంది ఈ రెండు పనులు మీకోసం నేను తప్పనిసరిగా చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా తల్లి ఇంకొక మాట కూడా మీకు మాట ఇస్తా ఉన్నా దాదాపుగానే పదం సరిపోదు పూర్తిగా రాచమల్లి ఒక మాట ఇస్తే ప్రాణం ఉన్నంత వరకు ఆ మాట నిలుపుకునే ప్రయత్నం చేస్తాడు ఇది మీ అందరికీ తెలుసు మాట ఇచ్చే ముందు జాగ్రత్తగా నేను ఆలోచించుకొని మాట ఇస్తా మనస్ఫూర్తిగా మీకు మాట ఇస్తా ఉన్నా ఈ అమృతానగర్ నాలుగు బూతులు ఉన్నాయి నాలుగు వేల ఉన్నాయి రెండు సార్లు నేను పోటీ చేసిన ఈ మూడోసారి పోటీ చేస్తా ఉన్నా రెండు వేల పద్నాలుగులో నాలుగు బూతులలో నాకే మెజార్టీ ఇచ్చినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకే రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు బూతులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకే నాకు మెజార్టీ ఇచ్చినారు రెండు వేల ఇరవై నాలుగు రేపు ఏప్రిల్ లో జరుగుతుంది ఆ రెండు సార్లు ఇచ్చిన మెజార్టీ కూడితే ఎంతుందో అంత మెజార్టీ ఇప్పుడు మీరు ఇవ్వబోతున్నారు నాకు మరి ప్రతిసారి మనం నా జెండాకే ఓటేసి ప్రతిసారి నా నాయకత్వాన్ని సమర్థించి నన్ను అధికారం లేక తీసుకురావడానికి మీ పాత్ర అద్భుతంగా పనిచేసినప్పుడు నేను మీకు ఏదో ఒకటి చేయాలి కదా నేను మీ రుణం తీసుకోవాలి కదా ఓ ప్రజా నాయకునిగా సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో మీకు కావాల్సిన మౌలిక వసతులు అభివృద్ధి పేదరికంలో మీకు సహాయపడడం నా ముందు బాధ్యత అందుకే మీకు మాట ఇస్తా ఉన్నా ఈనాటి నుంచి ఈ అమృత నగర్ను మా సొంత అమృత నగర్గా భావిస్తాం ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులను సొంత నాయకులుగా భావిస్తాం ఇక్కడ జరిగే ప్రతి చిన్న పెద్ద ప్రతి విషయాన్ని నా దృష్టికి తీసుకునే ప్రయత్నం చేసిన నాయకుల ద్వారా ఇక్కడ ప్రతి సహాయంలోనూ ప్రతి కష్టములోనూ ప్రతి ఉత్సవంలోనూ ప్రతి పండుగలోను ప్రతి దేవాలయంలోనూ ప్రతి చర్చిలోను ప్రతి మసీదులోను ప్రతి పేదవాని ఇంట్లో కష్టంలోనూ రాచమల్లు మీ పెద్ద కొడుకై నేటి నుంచి అమృతానగర్లో ఉంటాడు మాట ఇస్తా ఉన్నా ఇంకా మీరు సహకరిస్తే ఉన్నతంగా మీరు ఆలోచించగలిగితే రాచమల్లు మాటిచ్చినాడు కాబట్టి ఏదడిగినా ఇప్పించుకున్నాము అని చెప్పి అనవసరంగా నన్ను వాడకం వాడద్దు నన్ను వాడకం వాడద్దు అవసరానికి నిజమైన కష్టానికి నిజమైన ఇబ్బందికి మీ బిడ్డలాగా నన్ను భావించి నన్ను ఉపయోగించుకుంటే తప్పనిసరిగా మీకు మీ పేదరికంలో కూడా నేను ఉపయోగపడతానని చెప్పి మాట ఇస్తూ మనస్ఫూర్తిగా సుబ్బయ్యను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా స్వీకరిస్తా ఉన్నా ఈయనతో పాటు ఈయన బంధువులను స్నేహితులను అభిమానులను వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా స్వీకరిస్తూ నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అభివృద్ధి కోసం సుబ్బయ్యన్న సుబ్బయ్యన్న మనుషులు అనుచరులు అభిమానులు పనిచేస్తారు నేటి నుంచి సుబ్బయ్యన్నను సుబ్బయ్యన్నకు సంబంధించిన అనుచరులు అభిమానులు కూడా రాజకీయంగా ఉన్నతమైన స్థితిలో పెట్టడం కోసం నేను శ్రమిస్తానని మాట ఇస్తూ సెలవు